ప్రభుత్వంపై ప్రతిపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని కాంగ్రెస్ మండిపడింది. పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం జరిగిందంటూ భారాస, భాజపా చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ధాన్యం సేకరణ, సన్నబియ్యం టెండర్లపై అర్ధరహిత విమర్శలు చేస్తున్నారని దుయ్యబట్టారు. విద్యుత్ సరఫరా సహా పరిశ్రమలు తరలి వెళ్తున్నాయని దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు.
ధాన్యం సేకరణ, సన్నబియ్యం కొనుగోలు టెండరు, విద్యుత్, పరిశ్రమలపై భారాస, భాజపా కలిపి ప్రభుత్వంపై బురద జల్లుతున్నాయని కాంగ్రెస్ స్పష్టం చేసింది. మాజీ మంత్రి కేటీఆర్, భాజపా శాసనసభానేత ఏలేటి మహేశ్వర్రెడ్డి చేసిన ఆరోపణలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి తిప్పికొట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం సేకరణ సజావుగా జరుగుతోందని, ఎలాంటి అవినీతికి తావులేదని పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటివరకు 200 కోట్ల రూపాయల ధాన్యం మాత్రమే కొనుగోలు జరిగిందన్న మంత్రి 2000 కోట్ల రూపాయల అవినీతి ఎలా జరుగుతుందని ప్రశ్నించారు.
మేము కమిషన్లు దొబ్బినమాట, 1000 కోట్లు నేను తీసుకున్నట, 100 కోట్ల వరకు పంపించినట. ఇంత పచ్చి అబద్ధం, దుర్మార్గపు నీచమైన మాటలు వాడు ఉపసంహరించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అసలు ప్యాడీ లిఫ్ట్ అయిందే వాల్యూ 200 కోట్లు ఇప్పటి వరకు. ఇందులో ఆయన 1000 కోట్లు తీసుకుంటే ఈయన 1000 కోట్లు తీసుకుంటున్నాడు. మరి ఢిల్లీకి పైసలు పంపించిండ్రు, మరి వాళ్ళు ఢిల్లీకి పైసలు పంపించి కొత్తగా బీజేపీలో చేరినారు, ఫ్లోర్ లీడర్ పదవి కొనుక్కున్నావు, కానీ మాకు ఆ సంస్కృతి లేదు.
సన్నబియ్యం కొనుగోలు టెండర్లలో వందల కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలను మంత్రి ఉత్తమ్ తిప్పికొట్టారు. సన్నాల కొనుగోలు కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని, టెండర్ కూడా రద్దు చేసినట్లు స్పష్టం చేశారు.
పదే పదే సన్న బియ్యం కొన్నారు, ఇంత కొన్నారు, ఆ రేటు కొన్నారు, 350 కోట్లు దొబ్బిండ్రు. ఓకే, సన్న బియ్యం ఒక్క గింజ కూడా కొనలేదు, ఒక్క గింజ సన్న వడ్లు అమ్మలేదు. మరి మీరు ఏదో చూసుకుని 50 రూపాయలు ఉంది, నేను 32 రూపాయలకి ఇస్తా, నేను 45 రూపాయలకి ఇస్తా. నేను ఒకటే చెప్తున్నా, మీరు అన్నారు కదా బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి అన్నాడు, టీఆర్ఎస్ నుంచి కేటీఆర్ అన్నాడు, మార్కెట్లో ఇంతకుందని. ఎస్, ఓకే, 42 రూపాయలకు మీరు ఇవ్వండి, మీరు ఎంత సన్న బియ్యం ఇస్తే అంత సన్న బియ్యం ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. సన్న బియ్యం స్కామ్ అట. మేము ఒక టెండర్ ప్రక్రియ చేసినాము, అది మేమే నిలిపివేసినాము. ఇప్పుడు ఉన్న మా దగ్గర ఉన్న స్టాక్ ఉన్న సన్న వడ్ల నుంచే మిల్లింగ్ చేసి సప్లై చేయబోతున్నాము.
భారత ప్రభుత్వం 20,000 కోట్ల ధాన్యం ఎలాంటి పూచీకత్తు లేకుండా మిల్లర్ల వద్ద ఉంచారని, బియ్యం ఇవ్వని మిల్లర్లపై కఠినంగా వ్యవహరిస్తున్నట్లు ఉత్తమ్ తేల్చి చెప్పారు. ఇది ఓర్చుకోలేక భాజపా, భారాస నేతలు అవాకులు చెవాకులు పేలుతున్నారని దుయ్యబట్టారు.
మిల్లర్లపై ఇంత ఖచ్చితమైన రూల్ మైండెడ్, పూర్తిగా రూల్స్ అండ్ ప్రొసీజర్స్ పోయే ప్రభుత్వం ఇదే మొదటిసారి అని చెప్పి నేను మనం చేస్తున్నా. మీరు వందల కోట్ల గవర్నమెంట్ ప్రాపర్టీ మీ దగ్గర పెట్టుకుని మేము ఏదో గతంలో టీఆర్ఎస్ లో ఉన్నట్టు ఆ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, టీఆర్ఎస్ మంత్రులకు మేము పైసలు ఇచ్చి నడిపించుకుంటుంటే అది ఇప్పుడు కుదరదు. ఒక విషయం చెప్తున్నా, బాధ్యతారహితమైన ఆరోపణలు కొందరు చేస్తున్నారు. ఉత్తమ్ కుమార్ నేను నీతి నిజాయితీ ఈ 30 ఏళ్లలో ఎవరు ప్రశ్నించలేదు. నేను రైస్ మిల్లర్ నుంచి పైసలు తీసుకోవడం కాదు కదా, వాళ్ళ కలవడమే తక్కువ. వాళ్ళు సంఘం ద్వారా వస్తే తప్పితే ఎవరో ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే దానికి అన్నిటికీ జవాబు ఉండదు.
ఇద్దరు కలిసినా సీట్లు రావట్లేదనే అక్కసుతో భారాస, భాజపా అబద్దాలను ప్రచారం చేస్తున్నారని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు మండిపడ్డారు. రాష్ట్రం నుంచి పరిశ్రమలు ఎక్కడికి తరలి వెళ్లడం లేదని స్పష్టం చేశారు.
పరిశ్రమలు పోతున్నాయి, ఎక్కడెక్కడో పోతున్నాయి, ఏడేడికో పోతున్నాయని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి కేటీఆర్ గారిని కోరుతా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడు కూడా ఒక నెగటివ్ ఎన్వైర్న్మెంట్ని, వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేయలే. ఈరోజు 3 నెలలు కాలే, ఇంకా ఎలక్షన్ కోడ్ నడుస్తూ ఉంది, పరిశ్రమలు ఏడికి పోయినాయి. కేన్స్ టెక్నాలజీ ఎంఓయు సైన్ చేసింది అక్టోబర్ 3, 2023లో. దానికి సంబంధించి భూమి పూజ కూడా అయిపోయింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెమీ కండక్షన్ మిషన్ లో వారికి ఇన్సెంటివ్స్ రావాలని వారు అప్లికేషన్లు పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇన్సెంటివ్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఈ కేన్స్ కూడా ఎక్కడికో పోయిందని, ఏదో జరిగిపోయిందని సత్యదూరమైన ప్రచారం. ఇంకో సంస్థ కార్నింగ్ అనేది, ఈ కార్నింగ్ పెట్టుబడికి సంబంధించి వారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి సంబంధించి ఎంఓయూ ఎక్కడ చేయలే, ఎక్కడ కూడా బైండింగ్ అగ్రిమెంట్ చేయలే. కానీ అప్పుడున్న మంత్రి గారు అనౌన్స్మెంట్ చేసిండ్రు, ఇక్కడికి వస్తారు చేస్తారని. ఒకవేళ ఏదైనా పరిశ్రమ వారి వారి ఇంట్రెస్ట్ను పట్టుకొని ఇతర రాష్ట్రాలకు పోతే ఇంకా 10 పరిశ్రమలను తీసుకొచ్చే అదే ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్న భాగంలో ఉంటాను తప్ప ఇక పోయినా ఇక పోనీ కళ్ళు మూసుకొని కూర్చునే మనస్తత్వం కూడా కాదు. పార్టీ లేకుండా పోతా ఉంది. ఇప్పటికైనా మానుకుంటా కనీసం ఒకటో రెండో సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మీలో మార్పు రావాలి, మీలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో కూడా మేము నడుస్తాం రాజకీయ పరంగా కూడా.
అబద్దాలు మాట్లాడితే పెద్ద నాయకులు కాలేరని భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్రెడ్డికి కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి చురకలంటించారు.
రికార్డ్స్ అన్ని కూడా మన కళ్ళ ముందర కనబడుతున్నాయని చెప్పి అంటున్నాను. రికార్డ్స్ గమనించకుండా I'm sorry really Mahesh Reddy leader అయితే కాదు, నువ్వు సంతోషం నాయన. కానీ ఏదైతుందో నేను ఏదంటే అది మాట్లాడి ఇంకా పెద్ద లీడర్ అయితే, నువ్వు పెద్ద లీడర్ కావాలంటే ఏదైతుందో ఎక్కువ మాట్లాడే పెద్ద లీడర్ కాడు ఎవడు కూడా. వాస్తవాలు మాట్లాడే పెద్ద లీడర్ అవుతాడు. పెద్ద లీడర్ ఎవరైతారు? వాస్తవాలు మాట్లాడుతూ పెద్ద లీడర్ అవుతాడు చెప్పి అంటున్నాను. పెద్దరికానికి ఏదనేది మాట్లాడే పెద్ద లీడర్ అవుతా చెప్పండి ఎవడు కాడు అని చెప్పి అంటున్నాను. నువ్వు ఇలా కేంద్ర ప్రభుత్వం నీ చేతిలో ఉన్నదే అంటున్నాను. You can get it verify. ఎవడు అడ్డొస్తలేడే చెప్పి అంటున్నాను.